కావాలంటే ఓ ఏడాది ఎక్కువ టైం తీసుకుందాం, కానీ క్వాలిటీ విషయంలో మాత్రం నో కాంప్రమైజ్ అంటున్నారు రాజమౌళి. మామూలుగానే ఈయన తన సినిమాల కోసం చాలా టైం తీసుకుంటారు. ఇక S S M B twenty nine కోసం ఆ టైం ఇంకాస్త పెరిగేలా కనిపిస్తోంది. మరి మహేష్ జక్కన్న సినిమా సెట్స్ పైకి వచ్చేది ఎప్పుడు? రెండు వేల ఇరవై నాలుగులో దీనికి మోక్షం ఉందా లేదా?
టెక్నికల్ గా మహేష్ రాజమౌళి సినిమా సెట్స్ పైకి రాలేదు, కానీ ప్రీ ప్రొడక్షన్ వర్క్ మొదలుపెట్టి ఏడాదవుతుంది. గత కొన్ని నెలలుగా చాలా సీరియస్ గా ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ పై వర్క్ చేస్తున్నారు జక్కన్న అండ్ టీమ్. తాజాగా కీరవాణి కొడుకు సింహ నటించిన మత్తు వదలరా టూ ప్రమోషనల్ వీడియోలోనూ S S M B twenty nine pre production update ఇచ్చారు రాజమౌళి. మహేష్ బాబు కూడా ఈ సినిమా కోసం బాగా మేకోవర్ అవుతున్నారు. ఎప్పటికప్పుడు ఈయన లుక్స్ ఫ్యాన్స్ కి సర్ప్రైజ్ ఇస్తూనే ఉన్నాయి. అన్నీ బానే ఉన్నా షూటింగ్ అప్డేట్ ఏంటంటే మాత్రం నో అప్డేట్ అంటున్నారు రాజమౌళి. దీనిపై ఓ క్లారిటీ వచ్చేలా ఉంది ఇప్పుడు. జనవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ సెట్స్ పైకి రానుంది. అన్నీ అనుకున్నట్లు జరిగితే సంక్రాంతి తర్వాత మహేష్ సినిమా సెట్స్ పైకి రానుందని తెలుస్తోంది. ప్రీ ప్రొడక్షన్తో పాటు వర్క్ షాప్స్ కూడా ఏర్పాటు చేస్తున్నారు జక్కన్న. ఇవన్నీ ప్రాపర్గా ప్లాన్ చేసుకున్నాకే సెట్స్ పైకి వెళ్లాలని చూస్తున్నారు మేకర్స్. హీరోయిన్ మిగిలిన కాస్టింగ్ విషయంలోనూ త్వరలోనే రాజమౌళి ఓ ప్రెస్ మీట్ పెట్టనున్నట్లు ప్రచారం జరుగుతోంది.